Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనము. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. అవును, మనము బీదలను కనికరించినట్లయితే యెహోవాకు మనము అప్పిచ్చిన వారము అవుతాము. ఆయన దానికి ప్రతిఫలముగా మనకు ప్రత్యుపకారము చేయును. కీర్తనల గ్రంథము 41వ కీర్తన 1వ వచనం ప్రకారంగా, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. అవును, బీదలను మనము కరుణించినట్లయితే మనకు ఆపద కలిగినప్పుడు యెహోవా మనలను తప్పించును. కనుక ప్రియులారా, మనము దిక్కులేని బీదల పట్లను దరిద్రుల పట్లను జాలి దయ కలిగి ఉండాలి. అవును, మనము బీదలను కనికరించినట్లయితే యెహోవాకు అప్పించిన వారము అవుతాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.